కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట తప్పని ప్రభుత్వం అన్నారు సుడా చైర్మన్, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆకార భాస్కర్ రెడ్డి. రైతు రుణమాఫీ స్వాగతిస్తూ టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించారు. తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, రైతులను కాంగ్రెస్ ఆదుకుంటుందని వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు ఇప్పుడు రేవంత్ రెడ్డి రైతులకు ఏకకాలం రైతులకు రుణమాఫీ చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ముప్పై ఒక వేల కోట్ల రుణాలను మాఫీ చేస్తూ చరిత్రలో నిలిచిపోయే విధంగా చారిత్రక నిర్ణయం తీసుకున్నారన్నారు. ఈ రుణమాఫీని మొదట లక్ష రూపాయలు, ఆ తర్వాత రెండు దఫాల్లో యాభై వేలు యాభై వేలు ఇలా ఆగస్టు పదిహేనో తేదీలోపు రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే అరవై వేల కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన ఘనత కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానిదేనన్నారు.
ఆరున వరంగల్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్లో మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరినీ ఆదుకుంటాం, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట మరి మరి మోసం చేస్తుంది, ఎక్కడ కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఇయ్యనటువంటి రెండు వేల పద్దెనిమిది తర్వాత నుంచి మరి మా ప్రభుత్వం వచ్చేంత వరకు ఏవైతే ఉన్నాయో రుణమాఫీ అన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారి మాటను కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వచ్చిన వెంటనే మా ప్రియతమ నాయకుల నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా మరి మా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శాసనసభ్యులంతా కూడా మరి ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి రుణాలన్నింటినీ కూడా దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణ రుణాలు మాఫీ చేస్తూ చరిత్రలో నిలిచిపోయే విధంగా చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రికి, మంత్రులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేమంతా కూడా మరి ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ.
రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో రైతులకు అది తప్పకుండా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఎంత ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా కానీ మరి ఈరోజు రైతులకు రెండు లక్షల రుణమాఫీ నిర్ణయం తీసుకున్నందుకు ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈ యొక్క ఉమ్మడి జిల్లా మంత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి అలాగే భట్టి విక్రమ గారు అందరికీ కూడా, మంత్రివర్గ సహచరులు అందరికీ కూడా రైతుల పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం.